తర్వాత రాజుకు ఆలోచన వచ్చి, అరే వెళ్ళి బాగా అక్కడి నుంచి ఏదో దేశం నుంచి తీసుకొచ్చా, వీళ్ళు ఊరికి నేను నేర్చుకుంటూ వీళ్ళకి అన్ని విద్యలు ఎక్కిచ్చి ఆ ఆస్థానంలో పెట్టుకుంటే మెచ్చుకుంటారు కదా, నాకు కూడా అలా కూడా వచ్చింది కదా, నాకు కూడా లాభమే కదా అని ఆలోచన వచ్చి ఏం చేసాడో తెలుసా? అందులో
అందులో ఆ జైల్లో ఉన్న పిల్లల్లో మంచి అందగాడు, అంటే హ్యాండ్సమ్ బాయ్స్. ఆ తర్వాత
సకల ప్రాప్తిని ఏ విద్యతుడు కొట్టునాక కొట్టుకుంటా వేస్తారా పాటలు వేస్తా అదవుతున్నా, లేకపోతే పరిగెత్తుతారా పరిగెత్తుతారా, ఏ అందులోనైనా సరే మా బాబోయ్ అంతగా
వేరు అంతగా ప్రావీణ్యత పొందినవారు ఎవరు? ఈ పిల్లలు మాత్రం. వాళ్ళలో మరి ఇంత ఇది చేస్తున్నారు కదా రాజు అనుకున్నాడు, ఈ పిల్లలందరికీ నేను తినే భోజనం పెట్టండి రా అని
ఒక వాళ్ళ
ఒక వాళ్ళ క్రిందుండే ఒక సేవ సేవకునికి ఆజ్ఞ జారీ చేశారు.
ఒక
చేసేసరికి యూదా నుంచి వచ్చిన పిల్లలు అందరు తింటున్నారు, కానీ కొంతమంది పిల్లలు మాత్రం తినలే. ఎందుకో తెలుసా? వారు దేవునికి భయము భక్తి కలిగిన వారు. దేవుడు అంటే వణికే పిల్లలు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఆ దాసుని పట్టుకుని, ఏమండి ఏమండి మాకు అవన్నీ ఎందుకులేండి, రాజుగారు తినే భోజనం అంతా మాకెందుకు, మాకు కాయగూరలు పండ్లు ఇవ్వండి చాలు అనేసి. అనేసి ఆ సేవకుకి చాలా వణుకు పుట్టుకొచ్చింది. ఇదేంట్రా ఈ బిడ్డలు ఇలాగంటున్నారు, వీళ్ళకి తెలియదేమో రాజు రాజు యొక్క శాసనం.
అసలు చేయకపోతే నన్ను చంపేస్తా ముందు. అదే మళ్ళీ తెలీదా అది? చక్కగా ఆ పెట్టెల దగ్గరకు వచ్చి, అయినా నీకు రాజైన శాసనం తెలియదేమో, రాజు చెప్పిండే శాసనం అది నే చేయకపోతే ముందు నేను చనిపోతాను అది చెప్పేటప్పుడు అలాగైతే.
మరి మీరు నలుగురు మాత్రం తినకుండా ఉంటారు, దేవుని కాయగూరలు మాత్రమే తింటారు, ఆకుకూరలు మాత్రమే తింటారు, మరి మిగతా వాళ్ళంతా రాజభోజనం తింటారు, బ్రహ్మాండంగా బలిష్టంగా ఉంటారు, శక్తివంతంగా ఉంటారు. అయ్య బాబోయ్, వాళ్ళు చూస్తే మీ మిమ్మల్ని చూస్తే మళ్ళీ రాజుగారికి నా మీద అనుమానం వస్తుంది, ఈ పని మాత్రం తగదనాయనా అని ఈ చిన్న పిల్లలు చెప్పారు. ఆ చిన్న పిల్లలు ఎవరో తెలుసా? తెలుసా మీకు ఎవరు? నీ పేరేంటి? ఆస్మా లే.
దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఆ తర్వాత ఏం చేశారు? పాపం మంచిదంటే ఏం చేశారంటే ఆ సేవకుడికి ధైర్యం చేసి, సరేలే మీరు చెప్తున్నారు కదా పది రోజులు చూస్తాను అని చెప్పేసి ఈ నలుగురికేమో ఆకుకూరలు, పండ్లు, ధాన్యాలు. కానీ మన అందరికీ రాజుగారి భోజనం. రాజుగారి భోజనం ఏముంటుంది? మాంసాలు ఉంటాయి, ఆ తర్వాత కోడిగుడ్లు ఉంటాయి, మీరు తిన్న కోడిగుడ్లు ఉంటాయి, చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, ఆ తర్వాత ఫిష్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వీళ్ళకి కాయగూరలు మాత్రమే. త్రాగడానికి వాళ్ళకి ద్రాక్షారసం ఉంటుంది, వీళ్ళకి ఉంటుంది ఉట్టి నీళ్లు మాత్రమే. అయినా కూడాను పది రోజులు చూశారు. ఎన్ని రోజులు చూశారు? పది రోజులు చూశారు. ఎవరు చూసింది? ఆ సేవకుడు అర్యోకు చూశాడు. అప్పుడు ఏమైందంటే పది రోజులు చూసిన తర్వాత ఈ నలుగురు బిడ్డలు ఉన్నారు చూశారు, వాళ్ళు ముఖాలు చూశారు, సౌందర్యం, అరే ఇంత సౌందర్యమా, అయ్యో నేను తలంచలేదు వీళ్ళు ఇలా ఉంటారు అని అనుకున్నాను. అవతల పోయి రాజుగారి భోజనం తిన్న వాళ్ళని చూసారా? చూశాడు. చూస్తే వాళ్ళే ఉన్నారు, మామూలుగానే ఉంటారు. వీళ్ళు ఎలా ఉన్నారు? ప్రత్యేకంగా కనపడ్డారు. వాళ్ళు ఎలా ఉన్నారు? మామూలుగా ఉన్నారు. అప్పుడు ఈ సేవకుడికి ధైర్యం వచ్చింది, పెట్టాడు. ఆ తర్వాత కొంతకాలానికి రాజుగారు ఏం చేస్తారంటే ఈ నలుగురు పిల్లలు పెద్దోళ్ళు, కొంచెం పెద్దోళ్ళు అవుతారు కదా, రాజు యొక్క ఆస్థానంలో పని చేస్తూ ఉంటారు. ఈ సమయంలో రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. అరే నేను ఇంత రాజ్యాన్ని విజయవంతంగా నేను జయించుకున్నాను కదా, నేనే రాజుని అని ఓ పెద్ద విగ్రహం చేయించి దురాల మైదానంలో పెట్టించి, అందరూ ప్రముఖులారా రండిరా, నేను గెలిచినట్టు దీనికి మొక్కండిరా, అందరూ మొక్కాలరా, మొక్కకపోతే మీ ప్రాణాలు పోతాయిరా, నేను అగ్నిగుండంలో పడేస్తారా అని చెప్పేసి చెప్పి ప్రకటన చేశారు. చేస్తే అందరూ ఆ ఆజ్ఞకు భయపడి, అతను చేసిన మాటకు భయపడి వాళ్ళు ఏం చేశారు? ఆ దురాల మైదానంలో పెట్టించిన అంత పెద్ద విగ్రహానికి మొక్కారు. కానీ ఈ నలుగురు బాలురు ఉన్నారు చూశారు, ఆ నలుగురు బాలురు మాత్రం అసలు అక్కడికి పోనేలే, ఆ స్థలానికి పోనేలే. మరి కొంతమంది ఉంటారు కదా, ఉంటారు, కుళ్ళిపోతుడు ఉంటారు. వాళ్ళు ఏం చేశారు? గబా గబా రాజుగారి దగ్గరికి పోయి, రాజా చూసావా, అరే రే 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 రే, ఆ యూదులో నుంచి తీసుకొచ్చారు కదా మీరు, వాళ్ళు బాగా చూస్తున్నారు కదా మీరు, మీరు మీ ఆశ్రమంలో ఉద్యోగాలు కూడా ఇచ్చారు కదా, అయితే ఏం చేశారో చూసారా మహారాజా, వాళ్ళు నీ మాట విననే లేదు, నీ దగ్గర మీరు నిలువు పెట్టిన ఆ బొమ్మకి మొక్కనే లేదు, అసలు వాళ్ళు రానే లేదు మళ్ళీ. రాజుగారు ఇంత పని చేశారా, నేను ఎంతగానో ప్రేమిస్తుంటే ఇంత పని చేశారా, అమ్మ వీళ్ళని పని చెప్తానని పిలిపించారు. పిలిపించిన ఆ ముఖాలు చూసేకి రాజుగారికి దయ పుట్టింది. షడ్రక్ మేషాకు అబేద్నెగో ఉన్నారు. మీరు నేను నిలువబెట్టించిన
తిప్పాలా?
విగ్రహానికి మొక్కలేదని విన్నాను, సరే పోతే పోయింది. ఇప్పుడు నేను చెప్తున్నాను, వాయిద్యాలు వాయిస్తుండగా నీ మీ ముగ్గురు ఆ విగ్రహానికి మొక్కాలి, లేదనుకో నేను ప్రకటన చేశాను కదా, ఆ అగ్నిగుండంలో మిమ్మల్ని పాడేస్తానన్నాను. అప్పుడు వణుకుతారా? ఎవరికైనా భయపడతారు కదా, ఎవరికైనా భయమే. కానీ దేవుని ప్రజలకి భయం ఉండదు.
కెమెరా ఆన్లో ఉందానే? కెమెరా ఆన్లో ఉందా?
వాళ్ళు చిన్నపిల్లలైనా కూడాను భయపడకుండా రాజుతోటి రాజా అనలేదు, ఏం పెట్టి వీడు అమర్యాదగా నెబుకద్నెజరు అని రాజు పేరు పెట్టి పిలిచి, అరే నీ మాట మేము భయపడతాం అనుకున్నావా?
అది తిప్పాలా లేదంటే?
లెక్క చేయు, మేము సేవించే దేవుడు ఎలాంటి వాడు నీకు తెలుసా? మమ్మల్ని తప్పించి రక్షించగల సమర్థవంతమైన దేవుడు, నీకు తెలియదేమో. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించలేదనుకో, ఏంటి నీకు మొక్కుతాం అనుకున్నావా? మొక్కాం. ఆయన ఒకవేళ మమ్మల్ని రక్షించలేదనుకో, మొక్కుతావని నువ్వు తలంచొద్దు, మొక్కం అనేలేక రాజుగారికి భయంకరమైన కోపం, ముఖం అంతా వికారం అయిపోయింది. ఏంట్రా వీళ్ళు నా మాట లెక్క చేయలేదు, ప్రక అగ్నిగుండంలో వేసారు కదా, అది వేసిన వాళ్ళు చూసేనా అని చూసి అప్పుడు తెలుసుకుని దేవుని సేవకులైన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రండి అనగలే ఆ ముగ్గురితో ఇంకొక ఆయన నడిచేది చూసిన తర్వాత ఆయన వీళ్ళ దేవుడే దేవుడు అని, ఇంకా వేరే దేవుడు లేడని ఆయన మనసుకి తోచి వాళ్ళ ముగ్గురిని బయటికి పంపిస్తే, ఏంటి ఎంటుకలు కాలేదు, ఏంటి బట్టలు కూడా కాలిపోలేదు, ఏంటి శరీరం కూడా కాలిపోలేదు, ఇది కూడా లేదే అని చూసుకున్నారు. చూసుకునేలేకి ఏముంది, ఎలా పోయారో అలానే తిరిగి వచ్చారు, ఆనందంగా తిరిగి వచ్చారు. అప్పుడు ఆ జనం అంతా చూసి ఎవరిని ప్రశంసించారంటే వాళ్ళని బట్టి వాళ్ళ దేవుడు ఎవరు, వాళ్ళ దేవుడు యెహోవా దేవుడు. ఆయన్ని ప్రశంసించారు. ప్రశంసించడంతోనే కాకుండా ఆయనే దేవుడని ఒప్పుకున్నారు. అర్థమవుతుందా? ఈ ఈ పని ఎవరు చేశారు? ఆ ముగ్గురు పిల్లలు చేశారు, పెద్దోడు కాదు, పిల్లలే, ఇలాంటి పిల్లలే.
అదవుతున్నా అంటే ఆ పచ్చోళ్ళు ఆ పని చేయగలిగి పిల్లలకి చిన్న వయసు ఉండే దేవుని యందు భయము భక్తి కలిగి జీవించుట, వారి మనసులో తమ దేవుణ్ణి, హృదయంలో తమ దేవుణ్ణి హత్తుకుని ఆయనకు భయపడి జీవించుట వల్ల ఈ కార్యము సర్వలోకానికి భయపరచబడి. ఇప్పుడు మనకి చిన్నపిల్లలైన ఆ చిన్నతనం నుంచి దేవుని పెరగటం, దేవుని విశ్వాసం ఉంచటం, దేవునికి భయపడటం, దేవుని నామస్మరణ చేయటం, ఇవన్నీ మొదటి నుంచి చిన్నపిల్లలు అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుంటే
అలవాటు చేసుకుంటే వారు పెద్దవారైనను, వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళే కాదు, వారు పెద్దవారైనను దాని నుండి తొలగిపోరు. అర్థమవుతుందా? ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు
తొలగికుండా దేవుని శాసనాన్ని, దేవుని యొక్క దేవుని సేవించుటలో వారు చూపిన మహా చూపిన మహా ఆయన యొక్క పురుక లోపల వేశారు. అలాగే చిన్నప్పటి నుండి పెరిగి నీరు కొన్నదు పెద్దవారైతే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి అంటే దేవుడి గురించి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి
మార్గాలు మీకు తెలిసి అర్థిస్తాడు.
అన్న
అర్థమవుతుందా?
అర్థ
చిన్నప్పటి నుంచి
మన దేవునికి వ్యతిరేకమైన పని ఏ చేయకూడదు.
మన దేవునికి వ్యతిరేకమైన పని ఏది చేయకూడదు.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఏ చేయమన్నా
ఏది చేయమన్నా చేయకూడదు.
ఒక ఒకే వాక్యం
ఒక ఒకే ఒక వాక్యం చెప్తాను. బాలు నడవలసిన త్రోవ త్రోవను వానికి నేర్పు. చెప్పండి. నడవలసిన త్రోవ పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు. ఇది మీకు కంఠస్థ వాక్యం.
Proverbs nineteen to six.
నాన్న,